Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు నూట ఇరవై ఒకటి రెండవ వచనము. యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఈరోజు నీ జీవితంలో దీనిని ప్రకటిస్తావా? నా సహాయం ప్రభువు నుండి వస్తుంది. ఒక్కొక్కరు ఒక్కో చోట సహాయం కోసం చూస్తారు. మన దేవుడే మనకు అంతిమ సహాయం. మనకు సహాయం చేసే సరైన వ్యక్తులకు సరైన సమయంలో ఆయన మార్గనిర్దేశం చేస్తారు. ఈ రోజు నుండి ప్రార్థనలో ప్రతిదీ దేవునితో పంచుకోవటం మొదలుపెట్టండి. అతి సూక్ష్మమైన వివరాలు లేదా అవసరాలు కూడా వాటన్నిటినీ ప్రార్థనలో దేవుని వద్దకు తీసుకెళ్ళండి. మీకు ఏది ఉత్తమమైనదో ఇవ్వమని దేవుడిని అడగండి. ఇది మీకు రెండు విధాలుగా సహాయపడుతుంది. ఒకటి, మీరు పూర్తిగా ఆయనపై ఆధారపడటం. మరొకటి ఏమిటంటే అన్నిటికంటే మీ ప్రాధాన్యత జాబితాలో దేవుణ్ణి అగ్రస్థానంలో ఉంచటం. కాబట్టి ఈ రోజు నుండి ప్రార్థనలో మీ అవసరతలను ఎత్తిపెట్టడం మర్చిపోకండి. ఆమెన్.